Raithe Raju raithe Raju raithe Raju.
మనం ఇప్పుడు సత్యసాయి జిల్లా రొద్దం మండలం పెద్దగోవులపల్లిలో ఉన్నాం. మనతో పాటు బాబా ఫక్రుద్దీన్ గారు ఉన్నారు. సార్, బాబా ఫక్రుద్దీన్ గారు ఈ గొర్రెల పెంపకం ఎప్పటి నుంచి చేస్తున్నారు, ఎన్ని రోజుల నుంచి చేస్తున్నారు కనుక్కుందాం. నమస్తే బాబా ఫక్రుద్దీన్ గారు.
నమస్కారం.
సార్, ఎప్పటి నుంచి చేస్తున్నారు మీరు గొర్రెల పెంపకం?
పది సంవత్సరాల నుండి.
పది సంవత్సరాల నుంచా? ఫస్ట్ నుంచి ఏం చదువుకున్నారు మీరు?
టెన్త్.
టెన్త్ వరకు చదివారు, తర్వాత ఇదే పది సంవత్సరాల నుంచి.
ఇదే ఇప్పుడు పది సంవత్సరాలు.
మీ నాయన కూడా ఇదేనా?
మా నాయన కూడా ఇదే ఇదే గొర్రెలు.
ఇదే గొర్రెలు. ఎన్ని పెట్టుకున్నారు?
నేను తెచ్చి ప పది ఇరవై ఐదు తెచ్చిన.
ఫస్ట్లో ఇరవై ఐదు తెచ్చారా? ఇప్పుడు ఎన్ని ఉన్నాయి?
నూట యాభై ఉన్నాయి.
నూట యాభై. ఎన్ని ఎక్కడ ఎక్కడ తెస్తారు మామూలుగా మీరు కొనుక్కొచ్చేది?
పాగడ పాగడ సంతలో అక్కడ తెచ్చుకో.
పావుగడ సంతలోనా? అక్కడ కొనుక్కొని వస్తారు. పెద్దదే పావుగడ సంత?
పెద్దది, పెద్ద సంత
అంటే కర్ణాటక నది పావుగడ, అక్కడ కొనుక్కొని వస్తారు.
కర్ణాటక. అక్కడ కొనుక్కొని వస్తాం.
ఎట్లున్నాయి ఇప్పుడు మీ గొర్రెలు మేకలు?
బాగున్నాయి సార్. డాక్టర్ జీవమిత్ర పెట్టినప్పటి నుండి బాగున్నాయి సార్.
డాక్టర్ జీ ఎప్పటి నుంచి పెడుతున్నారు ఇది మీరు?
మేము సంవత్సరం నుండి పెడుతున్నాం.
సంవత్సరం నుంచి పెడుతున్నారా? ఆహా. ఎలా వాడతారు?
ఇది రోజు ఐదు రోజులు వాడతాము, లేదంటే మూడు రోజులు వాడతాము.
పదేం ఆహా.
మూడు రోజులకు వచ్చేసి ఇరవై పాయింట్లు ఎత్తుతాం సార్.
మూడు రోజులకైతే, ఐదు రోజులకైతే పది పాయింట్లు ఐదు రోజులు.
మూడు రోజులకైతే. ఐదు రోజులకైతే పది పాయింట్లు ఎత్తుతాం.
ఓహో. ఒక్కోసారి మీకు టైం లేనప్పుడు రోజు ఇరవై ఎంఎల్, మూడు రోజులకి అరవై ఎంఎల్.
టైం లేనప్పుడు ఇరవై పాయింట్లు ఎత్తుతాం మూడు రోజులకి.
సరే, కానీ ఐదు రోజులు పెట్టడం బెటరు.
పెట్టరు.
చూసుకో. డీవార్మింగ్ చేసి పెడతారా? డివార్మింగ్
డివార్మింగ్ చేసిన పది పది రోజులకి అట్లా పెడతాం సార్.
ఎన్ని రోజులు డివార్మింగ్ ఎప్పుడు చేస్తారు మీరు? ఎన్ని మూడు నెలలకు ఒకసారి
మూడు నెలలకు ఒకసారి డివార్మింగ్ చేస్తాము. డివార్మింగ్ చేసిన పది రోజులకి జీవామిత్ర పెట్టుకుంటాం.
జీవమిత్ర పెట్టుకుంటారు. ఆహా. ఎలా ఉంది రిజల్ట్? ఏమేమి జరుగుతుంది ఇది పెట్టుకుంటే?
ఇది పెట్టుకుంటే మనకి ఆకలి ఎక్కువ దాప పుడుతుంది గొర్రెల్లో. మళ్ళీ ఇది శక్తి, బరువు ఎక్కువ వస్తుంది, శక్తి ఎక్కువ వస్తుంది, పిల్లలు కూడా గ్రోత్ ఎక్కువ వస్తుంది, ఎక్కువ వస్తుంది గ్రోత్ ఎక్కువ వస్తుంది.
బరువు గ్రోత్ ఎక్కువ వస్తుంది.
పిల్లలకి వచ్చేసి పదిహేను రోజులకు ఒకసారి దాపుకోవాలి.
ఏది చిన్నపిల్లలకు?
ప చిన్న పిల్లలకి మనము ఇంటికాడ మేపుతామే, దాంట్లోకైతే పదిహేను రోజులకి మూడు రోజులు దాపాలి.
ఎంత ఎన్ని ఎంఎల్ పెడుతున్నారు వాటికి?
దానికి ఏడు ఎంఎల్ ఎనిమిది ఎంఎల్ బరువును బట్టి
బరువుని బట్టి. ఎంత బరువు ఉంటే ఎంత, ఎలా పెట్ట
పది కేజీలు అట్లా ఉంటే ఎనిమిది పది ఎంఎల్ తప్పినా పర్వాలేదు. దానికన్నా తక్కువ ఉంటే ఏడు ఎంఎల్ ఆరు ఎంఎల్ తప్పాలి.
అంటే అట్లా ఇంటి దగ్గర ఉండే వాటికి పెడుతుంటే ఏంటి బాగా
బాగా సత్తు వస్తాయి, గ్రోత్ వస్తాయి, జల్దీ అమ్ముకోవచ్చు పిల్లలు కూడా.
జల్దీ అమ్ముకోవచ్చు. ఓహో, ఆ కాన్సెప్ట్లో మీరు ఇది చేస్తున్నారు.
పిల్లలు కూడా ఇది చేస్తాము.
ఆహాహా. ఓకే. అంటే ఇది డాక్టర్ జీవమిత్ర డెబ్బై రకాల వనమూలికలతో హెర్బల్ మందు. మీరు రెండు పాయింట్లు అటు ఇటు అయినా ఏం కాదు, కెమికల్ కాదు.
ఏం ఏమి కాదు, ఏం కాదు, ఏం కెమికల్ కాదు కదా.
మీరు మీరే వాడి సంవత్సరం నుంచి వాడుతున్నారు. ఇంకా దగ్గు, జలుబు, జ్వరాలు ఇవన్నీ ఏమన్నా?
ఇది వచ్చేసి దమ్ము రోగానికి ఎక్కువ పనిచేస్తుంది సార్. ఆయాసం ఉంటే ఏమన్నా దగ్గు ఉంటుంది కదా, దగ్గు, దమ్ము రోగము, ఇట్లా చీమలు గారేదానికి అన్నిటికీ పనిచేస్తుంది.
పనిచేస్తుంది. ప్లస్ లివర్ టానిక్ కూడా, లివర్ కూడా ఇదే, బలం మందు ఇదే, లివర్ టానిక్ ఇదే, గ్రోత్కు మీకు బాగా డైజెషన్ అవుతుంది తిన్నది, ప్లస్ గ్రోత్ తొందరగా వస్తుంది.
లివర్ అదే మళ్ళీ అన్న దేశ
మేత ఆకలే బాగా మేస్తుంది, ఎందుకంటే రకరకాల వనమూలికలు ఇవి సహజసిద్ధంగా పండిండే వనమూలికలతో తయారు చేయడం వల్ల మీకు ఆకలి బాగా వేసి సైడ్ ఎఫెక్ట్లు ఏమి లేకుండా ఆరోగ్యంగా ఉంటుంది.
ఆకలి ఎక్కువ పడుతుంది. ఏం లేదు, ఏం లేదు, సైడ్ ఎఫెక్ట్ ఏమీ లేదు, గ్రోత్ ఎక్కువ బాగుంటుంది. అందుకని వేరే మెడిసిన్, ఇంగ్లీష్ ఇంగ్లీష్ మెడిసిన్ ఎక్కువ వాడేదానికన్నా ఇది వాడేదే బెస్ట్.
బెటర్. మీరు ఎక్కడ కొంటారు ఇది?
రొద్దము Nandini medicals,
ఏ షాప్ పేరు? medicals, Nandini medicals, Ramanjaneyulu గారి షాప్.
రామాంజనేయుల సేవ
మీకు రొద్దంలో అక్కడ అవైలబుల్ ఉంటుంది. నందే నందిని మెడికల్ షాపు రొద్దంలో అవైలబుల్ ఉంటుంది.
అవైలబుల్ ఉంటుంది.
మీ చుట్టుపక్కల ఈ మండలంలో ఎవరైనా ఎక్క ఎక్కడైనా జీవమిత్ర, డాక్టర్ జీవమిత్ర నందిని మెడికల్ షాప్లో దొరుకు దొరుకుతుంది.
ఇక్కడ అక్కడే జీవమిత్ర దొరుకుతుంది, నందిని మెడికల్ సార్ దొరుకుతుంది.
Okay okay. ఇంకా మీరు మీ చుట్టూ మీ ఊర్లో రైతులు అందరూ వాడుతున్నారండి?
అందరూ వాడుతున్నారు సార్, అందరూ వాడుతున్నారు.
అందరూ వాడుతున్నారా? అందరూ ఎట్లా బాగానే రిజల్ట్ వచ్చిందా
బాగానే రిజల్ట్ ఉండేదానికి ఎప్పుడు ఇదే వాడుతున్నది జీవమిత్ర.
డాక్టర్ జీవమిత్ర? మీరందరూ ఎక్కడ రొద్దం మన నందిని షాప్లోనేనా?
అక్కడే అందరూ అక్కడే రొద్దంలోనే తెచ్చుకునేది.
ఓకే ఓకే, రొద్దంలో షాప్. ఎక్కడ అడ్రస్ ఎక్కడది నందిని?
రొద్దం పెనుగొండ సత్యసాయి జిల్లా, రొద్దం మండలం,
రొద్దం మండలం. ఎక్కడ షాప్ ఎక్కడ రొద్దంలో? ఇది Canara bank bank పక్కన doctor Jeevamitra Nandini veterinary medical షాప్లో దొరుకుతుంది.
Canara bank opposite పక్కన దొరుకుతుంది.
Okay okay okay. ఇప్పుడు ఇది మీరు ఐదు రోజులు వాడుతున్నారు కదా, ఇది మూడు రోజులు ఎందుకు మార్చుకున్నారు మీరు?
అంటే మనకి ఎక్కువ కదా, మనకి పని ఎక్కువ ఉంటుంది కాబట్టి ప్లస్ చేసేదానికి మూడు రోజులు పడుతుంది.
అయినా కొంచెం ఓపిక చేసుకొని రోజు పది ఎంఎల్ చొప్పున ఐదు రోజులు వాడికి ట్రై చేయండి.
చేస్తా
కొంచెం ఓపిక చేసుకొని మూడు రోజులు ఇచ్చినా ఏం మంచి రిజల్టే వస్తుంది. మనకేంటంటే డాక్టర్ సజెస్ట్ చేసింది ఐదు రోజులు, అందుకని చెప్తున్నా.
ఐదు రోజులు
మొత్తానికి మీరు ఇది పది సంవత్సరాల నుంచి ఉన్నారు. మంది వాడిన తర్వాత ఎన్ని కేజీలు బరువు పెరుగుతుందని అబ్జర్వ్ చేశారు?
అంటే మినిమమ్ దానికి దీనికి ఒక మూడు కేజీలు డిఫరెన్స్ వచ్చేసింది.
ఇది మామూలుగా పెంచేదానికి, ఇది వాడిన తర్వాత చేసేదానికి డిఫరెన్స్ వస్తుంది.
మూడు చేసేదానికి మూడు కేజీలు డిఫరెన్స్ వచ్చేది. పిల్ల మీద కానీ గొర్రె మీద కానీ మూడు కేజీలు డిఫరెన్స్ వచ్చేస్తుంది.
డిఫరెన్స్ మీరు మామూలుగా ఎటు బయటకు తోలుకొని వెళ్తారా? మేపు మేపు ఇక్కడ ఉంటే ఏమైనా పెడతారా ఇంటి దగ్గర?
బయట తొల మేపుకి వెళ్తాం సార్. ఇక్కడ ఏం మేపు పెట్టాం సార్, బయటనే బయటనే.
అంతా బయటనే. ఎన్ని గంటలకు పోతారు ఉదయం?
పది గంటలకు పోతాం, సాయంకాలం ఏడింటి
పది గంటలకు పోతారు, ఏడింటికి వస్తారు. మొత్తం అంతా పచ్చిగడ్డి మేపుకొని వస్తారు.
పచ్చిగడ్డి మేపుకొని వస్తాం.
Okay okay. మిగిలిన దానాలు ఏం పెట్టరు ఇక్కడ, పిల్లలకి ఇంట్లో కట్టేసిన దానికి పెడతారు.
ఏం పెట్టాం, పిల్లలకు మాత్రం పెడతాం ఇంట్లో.
Okay okay. అంటే ఇదండి బాబా ఫక్రుద్దీన్ గారు గత పది సంవత్సరాలుగా మేకలు పెడుతున్నాడు. కానీ లాస్ట్ ఒక సంవత్సరం నుంచి డాక్టర్ జీవమిత్ర వాడడం వల్ల తనకు ఎప్పుడు లేని రిజల్ట్ వచ్చింది. కనీసం ముందు కన్నా మూడు నాలుగు కేజీలు బరువు ఎక్కువ పెరుగుతున్నాయి అనేది బాబా ఫక్రుద్దీన్ గారు స్వయంగా వాడి చెప్తున్నారు. మీరు కూడా అంటే ఈ doctor Jeevamitra complete ayurvedic కంప్లీట్ హెర్బల్ మందండి. డెబ్బై రకాల వనమూలికలతో తయారైంది. మీరు కంపల్సరీ ఏ సైడ్ ఎఫెక్ట్లు లేకుండా మీకు గొర్రె బాగా తినడానికి, బలంగా ఉండడానికి, బరువు పెరగడానికి, ఇంకా మీకు ఇతర వ్యాధుల నుంచి రక్షణ కల్పించడానికి మీకు డాక్టర్ జీవమిత్ర ఉపయోగపడుతుంది. కావాలి మిగిలిన రైతు సోదరులు ఎవరైతే గొర్రెలు, మేకలు, గొర్రె పెట్టెలు పెంచుతున్నారో వాళ్ళందరూ చాలా తెలివిగా అంటే మైండ్ ఉపయోగించి చాలా మందులు వాడుతుంటారు, పని చేయట్లేదని బాధపడుతుంటారు, బరువు రావు, కొంతమందికి చనిపోతుంటాయి. వాటన్నిటికీ పరిష్కారం డాక్టర్ జీవమిత్ర అండి.
జీవమిత్ర.
కంప్లీట్ హెర్బల్ మందు, ఏ సైడ్ ఎఫెక్ట్లు ఉండవు. కంపల్సరీ ఇది వాడుకొని మిగిలిన రైతు కూడా లాభసాటిగా ఉండి వాళ్ళ జీవితాల్లో కూడా ఒక వెలుగు వస్తుంది ఈ రంగంలో, మేకలు గొర్రెలు పెంచే వాళ్ళ రంగంలో. ఇది మీకు నందిని మెడికల్ షాప్ పెనుగొండ దగ్గర ఉంటుంది, రొద్దం మండలంలో దొరుకుతుంది నందిని మెడికల్ షాప్. అక్కడ నుంచి మీకు ఇక్కడ ఉండే రైతులకు రొద్దం మండలం కానీ, పెనుగొండ చుట్టుపక్కల ఉండే వాళ్ళకి కానీ, పావగడ దగ్గరలో ఉండే వాళ్ళకి కానీ doctor Nandini medical shop Canara bank పక్కన రొద్దంలో దొరుకుతుంది. మీకు అక్కడే డాక్టర్ జీవమిత్ర అవైలబుల్గా ఉంటుంది. రైతులందరూ అక్కడ తీసుకోవచ్చు. నమస్తే అండి.
నమస్కారం.